నమస్తే. గత రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై రెండవ తారీఖున అనుకుంటాను, మోదీ ప్రభుత్వం అగ్నిపథని మరి సేవ చేసి దేశాని కోసం ప్రాణాలను అర్పించేటటువంటి జవాన్ల కోసము ఆ అగ్నిపథ్ తీసుకొని వచ్చింది. గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసినటువంటి అన్ని పక్కకు పడేసి మరి అగ్నివీరని అగ్నిపథ్ అని తీసుకొని వచ్చి నలభై వేల మందికి రిక్రూట్మెంట్ చేసుకొని పదివేల మందికి మాత్రమే నాలుగు సంవత్సరాల తర్వాత ఉద్యోగం కల్పిస్తాం, ముప్పై వేల మందిని పక్కకు పంపిస్తాం, వాళ్ళకి పెన్షన్స్ లేదు, వాళ్ళకి ఏమి కొత్త ఉద్యోగాలు లేవు, వాళ్ళ పరిస్థితి వాళ్ళ గాలికి వదిలేసేటట్టు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మనం చూసినాం. గత సంవత్సరంలో జరిగినటువంటి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ విధ్వంసం కూడా చదువుకొని పదిహేడేళ్ల వయసు నుంచి నేను దేశానికి ఆర్మీ అవుతా, దేశ రక్షణ కోసం నేను నా జీవితాన్ని త్యాగం చేస్తా అనుకొని ఎంతో త్యాగంతో వాళ్ళు నేర్చుకున్నటువంటి ట్రైనింగ్ అయినటువంటి నాలుగు సంవత్సరాల ఐదు సంవత్సరాల ట్రైన్ ట్రైనింగ్ ని పక్కన పడేసి వీళ్ళు పక్కన పడేస్తాం మమ్మల్ని అని అంటే ఎంత బాధాకరమో ఒకసారి ఆలోచించుకోవాలి. ఆ ఘటన ఎందుకు ఆవేశంతో జరిగిందో మళ్ళీ ఇంకో మాట నేను చెప్పదలుచుకున్నా. మళ్ళీ ఇలాగే పదివేల మందిని రిక్రూట్ చేసుకొని నలుగు ముప్పై వేల మందిని బయటకు పంపిస్తే ఏ ఆగ్రహ ఆవేశాలతోనైతే ఆ రోజు మరి ఈ ఆర్మీ నాయకు ఆర్మీ విద్యార్థులందరూ కూడా గురైనరో ఆవేశాలకి, మళ్ళీ ఒకవేళ ముప్పై వేల మందిని కూడా ఉద్యోగాల నుంచి తొలగిస్తే సేమ్ అదే రిపీట్ కాదు అనేది ఏమైనా గ్యారంటీ ఉందా? ఈ రోజు మీ ప్రభుత్వం ఉంటుంది, రేపు కూలిపోతుంది. కానీ జీవితం పదిహేడేళ్ల నుంచి ఇరవై ఒక్క సంవత్సరం వాళ్ళకి ట్రైన్ అయ్యి నాలుగేళ్లు అక్కడ ఆర్మీలో ట్రైనింగ్ అయ్యి ఇరవై ఐదేళ్లు దాటిపోయినా కూడా బయటికి వచ్చిన తర్వాత ఉద్యోగాలు లేవు, ఇంకా ఉపాధి దొరకనప్పుడు వాళ్ళు ఎలా ఉంటారో, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో, వాళ్లకు తప్పుదారి పట్టించేట్టుగా ప్రభుత్వం బిహేవ్ చేస్తే మరి రేపు పొద్దున భావి తరాలకు భవిష్యత్తుకి ఏం నేర్పిస్తున్నట్టు అనేది మనం ఒకసారి గమనించాలి. రాహుల్ గాంధీ గారు ఆనాడు కూడా వ్యతిరేకించారు అగ్నిపథ్ విషయం మీద. ఈ రోజు కూడా రాహుల్ గాంధీ గారు అదే మాట్లాడుతున్నారు. ఈ రోజు దాన్ని వెనక్కి తీసుకోండి, పాత పద్ధతిలోనే రిక్రూట్మెంట్ చెయ్యండి అని చెప్తూ ఉన్నా విననటువంటి ఈ ప్రభుత్వము మళ్ళీ అదే రిపీట్ చేస్తూ ఉంది. కాబట్టి లక్ష అరవై వేల ఉద్యోగాలు ఉన్నా కూడా కేవలం నలభై వేల మందికే రిక్రూట్మెంట్ చేసుకొని అసలు పట్టించుకోనటువంటి కేంద్ర ప్రభుత్వం రెండు కోట్ల ఉద్యోగాలు గాలికి వదిలేసి ఈరోజు ఆర్మీలో, నేవీలో కానివ్వండి, లేదా దేశ రక్షణ కోసం కానివ్వండి, ఇతరత్ర సేవలు చేయాలనుకున్న ఇంతమంది యువత ఉసురు పెట్టుకుంటున్నటువంటి కేంద్ర ప్రభుత్వం డెఫినెట్ గా వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో దిగాలి. మేము వచ్చిన తర్వాత తప్పకుండా మేము ఇచ్చినటువంటి మాట, రాహుల్ గాంధీ గారి మాట కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే పాత పద్ధతిలోనే రిక్రూట్మెంట్ చేసుకుంటాము. ఇది భారతదేశంలో ఉన్నటువంటి యువతకి, వారి కుటుంబానికి, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా ఈరోజు అర్థం అవ్వాల్సినటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం చేసింది. కాబట్టి వచ్చే ఎన్నికల్లో వాళ్ళ పరిస్థితి ఏందో ఒక్కసారి మీరు ఆలోచించుకొని ఓటేయాలని కోరుకుంటున్నా. మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు, దేశ భవిష్యత్తు బాగుండాలి అని అంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న bjp ని దింపాల్సిందే. పాత పద్ధతిలో రిక్రూట్మెంట్ కావాలంటే కాంగ్రెస్ రావాల్సిందే. జై హింద్, జై జవాన్.